ప్రముఖ హక్కుల కార్యకర్త సాయిబాబా అర్ధదశాబ్ద కాలం పైగా కూడా జైల్లో మగ్గిన పరిస్థితి మనందరికీ తెలిసిందే. తాజాగా కోర్టు ఆయనను నిర్దోషిగా విడుదల చేసింది. అయితే సంవత్సరాల తరబడి కేవలం ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మాట్లాడినందుకే సంవత్సరాల తరబడి ఆయనను జైల్లో పెట్టి చిత్రహింసలకు గురి చేసిన పరిస్థితి పట్ల జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఉన్న మానవ హక్కుల సంఘాలన్నీ కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి ఉండే. కానీ ప్రభుత్వం మాత్రం చాలా పాశవికంగా వ్యవహరించింది. ఎప్పటికప్పుడు న్యాయస్థానాల ద్వారా సాయిబాబాను జైల్లో ఉంచేందుకే ప్రభుత్వాలు మొగ్గు చూపడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయంగా హక్కుల సంఘం నేతలు చాలామంది ఆరోపిస్తున్నారు. తాజాగా హైకోర్టు ఆయనను విడుదల చేసినప్పటికీ కూడా జైల్లో నుంచి విడుదల చేయాలంటే జైలర్లు కొంత జాప్యం చూపెట్టి ఆయన పట్ల ఉన్న వేయబాబాని అంటే రాజ్య స్వభావాన్ని జైలు ద్వారా మరోమారు చూపెట్టే పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా కొన్ని సంవత్సరాల జైలు జీవితం అనుభవించి, ప్రజల కోసమే జైలు జీవితం అనుభవించి విడుదలైన సాయిబాబా పూణే జైలు నుంచి విడుదల కావడంతో హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు చాలా వరకు ప్రజా గొంతుకలన్నీ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది.
Yeah.